మద్దూరు దాటిన కాడి నుంచి, వైకుంఠపురం కాడి నుంచే చుట్టూరు అమరావతి, విజయవాడ, రాజధాని ప్రాంతం అంతా మబ్బుతో కమ్మేసిందనమాట. ఎత్తుగాలి దోలుతుంది, రోడ్డు అంబటి ఇరువైపులు ఉన్న చెట్టు కొమ్మలు ఇరిగి పడుతున్నాయి. మన అమరావతి గాను మద్దూరుకు మధ్యలో ఆ మూల టర్నింగ్లో మటుకి కొంచెం జాగ్రత్తగా వెళ్ళాలి. ఆ మూల టర్నింగ్లో కాస్త బైకులు రోడ్ సైడ్ పెట్టి చేలోకి వెళ్ళినట్టున్నారు రైతులు. వాళ్ళ బైకులు కొంచెం కింద పడ్డాయి గాలికి. దయచేసి ఎవరు చెట్ల కింద మటుకి బొల్లాపి నుంచోవద్దు, వాన పడిద్దామని. తడిచినా ఏం కాదు, కానీ ఇప్పుడు ఈ ఎత్తుగాలి మీద ఏంటంటే ఎండిపోయిన కొమ్మలు కానీ పచ్చి కొమ్మ కానీ రాలుతున్నాయి, ఇరుగుతున్నాయి గాలికి ఫోర్స్కి. నేను కొంచెం బండి స్పీడ్లో ఉన్నాను కాబట్టి మీకు అర్థం కాదేమో. రోడ్డు అంబటి సైడ్ మటుకి కొమ్మ చెట్లు అట్లా నేలకు ఒరుగుతున్నాయి. ఈ మద్దూరు సైడ్ ఇది ఇప్పుడు అమరావతి ఉంది. అమరావతి ఎంట్రన్స్లో కరెంట్ స్తంభం కిందకి ఇట్లా ఏడ ఏలబడి పడిపోయింది. ఇంకా కింద జస్ట్ తీగల సపోర్ట్తో ఉంది అది. ఇలాంటివి ఏంటంటే చాలా జాగ్రత్తగా చూసుకొని వెళ్ళాలి. డిపార్ట్మెంట్ వాళ్ళకి ఆల్రెడీ ఇంటిమేషన్ వెళ్ళి ఉంటుంది, వాళ్ళకి ఇప్పుడే పడింది కాబట్టి. అందులో ఇది షాక్ కొట్టే వైర్ కాదు, ఏబిసి కేబుల్ అనుకుంటా. ఇంకా నయం బెటర్ ఏంటంటే స్పార్క్ మంటలేం రాలా. పైన సింగిల్ పేసింది, మిగతాది ఏబిసి కేబుల్తో వెళ్ళింది అనమాట. పైన ట్రాన్స్ఫార్మర్ ఉంది, కింద కేబుల్ మామూలుగా పేసు లాగా ఏదో స్ట్రీట్ లైట్ వెళ్ళింది ఆడదా కాలనీకి అనుకుంటా. అయినా సరే ఈ అమరావతి అవుట్కట్స్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. మద్దూరు రోడ్డు ఇది. అబ్బా, ఈ గుంటలతో అల్లాడిపోతున్నానయ్యా. అటు మరి గుంటూరు సైడ్ బాగా కావురేసింది నల్లంగా మొబ్బట్టి. కనీసం మనకి నాకు ఎవరో చెప్పినట్టు గుర్తు, మన స్ట్రైట్గా పాతి కిలోమీటర్ల దాకా స్ట్రైట్గా చూడొచ్చు అని ఏదో చెప్పినట్టున్నారు. పాతి కిలోమీటర్ల దాకా కానొచ్చిద్దంట స్ట్రైట్గా. నాకు చూస్తే అంతా తిప్పి నువ్వుతే రెండు కిలోమీటర్ల అవతల ఏం కానరాట్లా, మొత్తం కవరేసి ఉంది. అది ఇటు గుండా వెళ్తుంటే దేవుడు అనంతారం కొండలు కానొచ్చాయి, అవి కాని రావట్లేదు. తాటికొండ అడ్డు రోడ్లో ఉన్న తాటికొండలో ఉన్న కొండ కానొచ్చేది మన మద్దూరు నుంచి అమరావతి వెళ్ళేటప్పుడు పద్నాలుగో మైళ్ళలో కొండలు అవి ఏం కాని రావట్లా, అంత కావాల్సిందనమాట.
ఈ ఏడు యాపోత మటుకి చెట్టుకి దిట్టంగా ఉంది. మరి ఏదో అంటారు ఇంతకుముందు పెద్దోళ్ళు వెనకటి కాలంలో యాపకాయలు ఎంత కాస్తే అంత పంట పండిద్ది అనేది ఉండేది. మరి ఎంతవరకు నిజమో నాకైతే తెలియదు కానీ అనేవాళ్ళు పెద్దోళ్ళు. అది చెట్టుని చూసి అనేవాళ్ళు అనమాట. ఆ ఏడు యాపకాయ బాగా దిగుబడి వచ్చిందంటే పంట బాగా పండిద్ది ఆలోచన. ఈ యాప పూసిన పూతల్లా ఉండదు కదా అది. ఎత్తుగాల మట్టికి మామూలుగా పట్టలేదు. ఇందాక దోలకి కొంచెం వీడియో తీద్దాం అని చెప్పేసి ఫోను అద్దం కింద కట్ట జస్ట్ ఒక రెండేళ్ళు మందం కిందకి దించాను. నా రైట్ సైడ్ నుంచి దువ్వ గాలి అసలు మామూలు కారులో అట్లా చుట్టేసింది అనమాట. రేపొద్దున్నే బ్లోయర్ పెట్టి శుభ్రంగా డస్ట్ మొత్తం లాగేయాలి. అంత సన్న దువ్వ కానరాని దువ్వ అనమాట. నా ఒంటి మీద అంత పడి షర్ట్ మీద కానొచ్చింది. డాష్ బోర్డ్ నిండా అదే అయింది దువ్వ. బయట గుయ్యి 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 అని గాలి సౌండ్ మామూలుగా రావట్లేదు స్వామి. ఇదేందో మరి నాకు అర్థం కాదు. ప్రతి ఒక్కడు హార్న్ కొడితే ఎందుకు ఉరిమి చూస్తారు? ఆ వాడు కొట్టితే అర్థం కాదేమో, నాకు అర్థం కాదు మరి ఆ నొప్పి ఏంటో. ఏ బండి దిగి గేదెలు తోలుకోవచ్చుగా. ఆర్న్ ఇచ్చింది ఆర్న్ మామూలుగా కొడితేనే వాడు గిర్రని వెనక్కి తిరిగి చూస్తున్నారు. వాడికి తోలుతుంటే వాడికి తెలిసి దాన్ని నొప్పి వెళ్ళేటప్పుడు. కనీసం ఇంతకుముందు నాకు తెలిసినప్పుడు ఏంటంటే ఏదైనా బండి వస్తుందంటే వారిని అమ్మ నా కొడుకు అడచి తగిలిస్తాడు అని చెప్పేసి పక్క పక్కన నడిచేవాళ్ళు. ఇప్పుడు ఎవడు వాడే ఊడరా తగిలితే వాడే డబ్బులు కడతాలే, వాడి దగ్గర వసూలు చేద్దాం అన్నట్టుగా ఉన్నారు జనాలు. తగిలితే బాగుండు, ఎంత కొంత నిలబెట్టి వసూలు చేస్తాం, లేకపోతే ఇన్సూరెన్స్ వచ్చింది. ఈ ఆలోచనతో ఉంటున్నారు జనాలు. కనీసం గేదెలు తోలరా అంటే వాడికి తగిలిద్ది అన్నట్టు వాడు పక్క పోతాడు కానీ గేదెలు తోలడు మళ్ళీ. మనం ఏదన్నా గట్టిగా ఆరంలో కొడితే ఉరిని చూస్తాడు, ఏం ఆగలేవా అంటాడు. ఏం వాడు ఆగొచ్చు కదా. ఏందో ఎవడికి వాడికి తొందరే ఉండిద్ది, తొందర లేకుండా ఎవడికి ఉండదు. నా అర్జెంట్ నాది, నిదానంగా పోతే నాకు ఆయిల్ తాగిద్ది, లేట్ అవుతుంది అని చెప్పి నేను బయలుదేరుతా ఉంటాను. వాడు అర్జెంటు వాడికి ఉండాలిగా, పెందల కాడికి పోవాలి, పాలు తీసుకోవాలి, కేంద్రానికి పోయాలని. అయితే వాడే ఆగుతాడు. పాలోడు ఎప్పుడు ఏడున్నర ఎనిమిదింటికి వచ్చి పోసుకుంటారు కానీ వాడు నిదానంగా ఆగుతాడు.
మరీ అస్సలు దొండపాడు కాడి నుంచి ఉందరా నా స్వామి రోడ్డు. ఏదన్నా ఎంత ఆరోగ్యంగా కాస్త నడుము నొప్పులు ఉండోళ్ళు కానీ రోడ్లు అయితే ఆ నడువులు సెట్ అయితే అనిపిస్తుంది నాకైతే. అయితే బైక్ మీద రాకూడదు, మామూలుగా మూడు చక్రాల ఆటో ఉండిద్ది, ఆటోలో వెనకమాల కూర్చొని రావాలి పట్టేసుకొని, లేదా కారులో వెనకమాల సీట్లో కూర్చోవాలి. ఏదన్నా కాస్త మనకి నడుము నొప్పులు పాడు ఉన్నాయనుకో, అయితే డబల్ అవ్వాలి, లేదా సతికిలో అది సెట్ అవ్వాలన్నమాట. అట్టుంది మరి దొండపాడు నుంచి అమరావతికి. మరీ డ్రైవింగ్లో ఇంతకుముందు దిమ్ము కొట్టేవాడు, ఇప్పుడు ఎవడు డ్రైవింగ్ అనే కానీ తాళ్తున్నాం అనే కానీ ఎదుటోడు వస్తున్నాడు వాడికి దిమ్ము కొడదామని కూడా లేదు, సిగ్నల్ వేద్దామని కూడా లేదు. నేను రైట్కి వెళ్ళేటప్పుడు రైట్ సిగ్నల్, లెఫ్ట్కి వెళ్తాను లెఫ్ట్ సిగ్నల్ వేయాలి. సిగ్నల్ వేయటానికి ఇబ్బంది, దిమ్ము కొట్టడానికి ఇబ్బంది అయింది. ఏడ పాపం కొమ్మ ఇరిగినట్టుంది చెట్టు. పికాచియో పికాచియో అని. అబ్బా టైం ఎంత అయింది? ఆరు ఆరు ముప్పై, ఆరు ఇరవై ఐదు అయింది. ఎప్పుడు పాపం ఇక్కడ కితకితలాడుతా టీ తాగుతా సరదాగా ఉండేవాళ్ళు జనాలు. ఈ వర్షం దెబ్బకి ఎటోళ్ళు పోయినట్టున్నారు. లైటింగ్ లో ఫోన్లో తెల్లంగా ఎండ పొరలాగా కానొస్తుంది. అది లాంగ్ లో మటుకి ఆర్చి అమరావతి బస్ స్టాండింగ్ దగ్గర ఆర్చి ఏదో ఉంది, అక్కడ మటుకి బాగా కవరేజ్ కానొస్తుంది నాకైతే. మరి ఫోన్లో మీకు ఏదో పట్టపగల్లాగా ఉందేమో కానీ నాకైతే మామూలుగా ఇప్పుడు అంతా కవరేజ్ ఉంది కొంచెం. సిటీల్లో మున్సిపాలిటీ వాళ్ళకి ఇప్పుడు డబల్ పని అన్నమాట. ఎత్తుగాలు తోలినా వానలు పడ్డా పాపం ఆ డ్రైనేజ్ రోడ్డు డ్రైనేజ్ పని ఎక్కడ అడ్డం పడిందో ఏది రోడ్డు మీదకి వస్తుందని చెప్పి మున్సిపాలిటీ వాళ్ళు ఇక ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉంటారు పాపం.
మనం మనం శాకిరి శాకిరి ఓ కష్టపడిపోయాం అనుకుంటాం కానీ వాస్తవంగా ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వాళ్ళను ట్రాఫిక్ వాళ్ళకి బాగా ఇబ్బంది. ఏదన్నా లైన్ తెగిందంటే వాడు ఇంట్లో కరెంటు ఉండా లేకపోయినా వాడు పరిగెత్తుకుంటా వచ్చి ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వాళ్ళు లైన్ ఎక్కడ తెగిందో ఫాల్ట్ తెలియదు. స్తంభం టు స్తంభం రోడ్డు అంబటి దోలాడుకుంటా రావాలి చల్లంబటి. అది మరీ దారుణం. ఇంకేదన్నా టౌన్లో సిటీలో ఎక్కడ వైర్ తెగితే అర్థమైద్ది, కానొచ్చింది కాబట్టి వెంటనే జాయింట్ చేస్తాడు, సప్లై చేస్తాడు. ఇప్పుడు అమరావతి హెడ్ క్వార్టర్ నుంచి పక్కన సపోజు ధరణికోట లేకపోతే అటు మొద్దూరు వెళ్ళే లైన్లో లైన్ తెగింది, అది ఎక్కడ తెగిందో కానీ ఫాల్ట్ తెలియదు వాళ్ళకి. కానీ ప్రతి స్తంభం దూలాడుకుంటా పోతే కానీ ఆ ఫాల్ట్ ఎక్కడ ఉండేది తెలిసిద్ది. ఇంకా మున్సిపాలిటీ వాడి పరిస్థితి చెప్పేదే కాదు. వాడు ఈ టయానికి వచ్చి పొద్దున్నే ఏడు రోడ్ల మీద కొత్తని అని చెప్పి కంప్లైంట్లు, వాడు వచ్చి ఆ కాలువ డ్రైనేజ్ తీస్తే కానీ మళ్ళీ రైట్ సక్రంగా ఉండదు. ప్రతి ఒక్కడు మా ఇంటి ముందు రోడ్డు ఎక్కిని మా ఇంటికాడ కాలువ పోవట్లేదు అంటామే కానీ మన ఇంటి ముందు మన కాలువల్లో మనం ఏం వేస్తున్నామా, ఏం వచ్చి అడ్డం పడుతున్నాయి అనేది మనం చూడం. ఏ మున్సిపాలిటీలో చెత్తబోళ్ళు టాటర్లు వస్తున్నాయిగా, మూట కట్టి ఒక దాంట్లో అయితే వాళ్ళు తీసుకెళ్తారుగా, ఆ వాడికి వేయటానికి కూడా మనకు బద్ధకం. ఇక అందుకని చెప్పేసి ఏం చేస్తాం, అవి ఎదురు కాలువ ఉంది, కొద్ది బండ కా గ్యాప్ పెట్టుకున్నాం, ఆ కాళ్ళలో పడితే నీళ్ళకి అదే కొట్టకపోయిద్ది, మనం కాదు కదా. మున్సిపాలిటీకి బిల్లు కడుతున్నాంగా, చెత్తకు కడుతున్నాంగా, వాడు ఇయ్యొచ్చుగా అనేది ఉండదు. ప్రతిదీ ఉపయోగపడిద్ది వాడుకుంటే, కానీ అయినా కూడా మనం కవర్లు మూటలు కట్టడం విసిరేయటం, మూటలు కట్టడం విసిరేయటం. అమరావతి లింగాపురం రోడ్లో అసలు మామూలుగా నాకు ఇంతకుముందు లింగాపురం ఆర్చి ఇప్పుడు అది చూడు కావరేసి ఉందటు. అంటే మీకు ఫోన్లో నాకైతే తెల్లంగా వస్తుంది కానీ వెళ్తున్నలాగా మరి నా కళ్ళకు బయటగా చూస్తే అర్థం. ఇక్కడ ఇదిగో రోడ్ సైడ్ అమరావతి రోడ్డు ఇట్లాంటి కాడ బో డేంజర్ అనమాట. ఎత్తుగాలప్పుడు ఏ టైం తెలియదు, పచ్చి కొమ్మైన ఇరిగి పడిద్దో అనేది తెలీదు, ఎండి కొమ్మలైనా ఇరిగి పడతాయి. మేబీ కారు కాబట్టి పడితే చుట్టబడింది కారుకి, అదే బైక్ వాడికి ఇబ్బంది, కాస్త బైక్ వాళ్ళు చూసుకొని రావాలి. ఇక్కడ ఉండే మిరపకాయలకి రైతులు ఇబ్బంది పడుతున్నారు. ఈడ పట్టలు కప్పి ఏడు మిరపకాయల రేట్ అయితే లేదు కానీ కాయలు అయితే పంట దిగుబడి బాగానే ఉంది. పంటకు పండిందిలే కానీ కాకపోతే కాయలు రేట్ లేక పాపం కూలోళ్ళకి వాళ్ళకే సరిపోతున్నాయి అనమాట. కోసిన కూలి కింటా కోస్తే కింటాకి నాలుగు వేలన్నర ఐదు వేలు కూలోళ్ళకే పోతున్నాయి. వా దాంట్లో పెట్టుబడి ఎంత, కౌలు ఎంత, మనకి మిగిలేది ఎంత? ఎనిమిది వేలు అమ్మితే ఎనిమిది వేలు తొమ్మిది వేలు ఉందనుకుంటా రేటు.
ఎకరానికి మిరపదాట వచ్చేసి ఇదిగో ఇదిగో అని చెప్పేసరికి లక్షన్నర రెండు లక్షల దాకా అవుతుంది. అది సింపుల్గా చూద్దాం చేద్దాం వేద్దాం అన్నాడు మా రత్నబాబు లాంటోడు. మా రత్నబాబు అనుకో అందరు పది సార్లు కొడితే ఈడ నాలుగు సార్లే కొడతాడు. అదే అంటే ఆ పండిద్ది అంతవరకు చాలు అంటాడు. కానీ తీరా లెక్కేసుకుంటే పది సార్లు వేసినోడి కంటే నాలుగు సార్లు వేసినోడు పంటే బాగుందిరా, నాకు గాయలేదురా అంటాడు. పది సార్లు వేసేవాడు ఏంది, వారానికి ఒకసారి ముందే, పదిహేను రోజులకి ఒకసారి ముందు వేయటమో లేకపోతే వారానికి ఒకసారి ముందు వేయటమో చేస్తారు. మా రత్నబాబు పదిహేను రోజులకు ఒకసారి వేస్తాడు. అదే మనోళ్ళు అయితే నాలుగు రోజులకి నాలుగు రోజులకే ముందు కొడుతున్నారు. డాక్టర్లు చెప్తారే, నువ్వు పొద్దున్న గ్యాస్ బిల్లు వేసుకున్నావు, మధ్యాహ్నం కడుపులో నొప్పి బిల్లు వేసుకున్నావు అనగా నాకు తగ్గాలంటే తగ్గవు. దానికి ఒక టైం ఉంటుంది. బిల్లు వేసుకున్నాక మినిమం ఒక అరగంట గంట వెయిట్ చేస్తే దాని రిజల్ట్ చూపించిద్ది. అంతేగాని ఓ బిల్లు వేసుకున్నా నాకు ఐదు నిమిషాల్లో తగ్గిపోవాలంటే ఏడ తగ్గిపోతే ఏంటి? ఫోన్ వస్తుందా, రోడ్డు బోదరగా ఉందా, ఏమి అర్థం కావట్లేదు నాకు. ఓకే, ఛార్జింగ్ ఏదో ఫాల్ట్, ఛార్జింగ్ తీసినాక ఇప్పుడు బాగుంది. అబ్బా, మళ్ళీ ఏదో బండి కింద మన గీసుకొని వస్తుంది. ఇందాక కూడా అదే పరిస్థితి. వైకుంఠపురం కాడ ఎక్కడో బ్రేక్ అయితే దాగింది. జస్ట్ బ్రేక్, వీడియో కాల్ వచ్చింది, వీడియో కాల్ వచ్చింది ఇంటికాడ నుంచి. ఏంది ఇంకా బయలుదేరి ఇంటికి రాలేదని చెప్పి ఇంటికాడ నుంచి ఫోన్ చేశారు. వాళ్ళకి కంగారు వాళ్ళది కదా, ఎప్పుడు అనంగా బయలుదేరావు ఇంతవరకు రాలేదు అంటే మ్యాక్సిమం వాతావరణం అనుకూలించి అంతా బాగుంటే విజయవాడ నుంచి నాకు గంటన్నర ప్రయాణం ఇంటికి. అలాంటిది ఇలా వాతావరణం విచిత్రంగా ఉంది కాబట్టి ఆగి ఆగి చిన్నంగా వీడియో తీసుకుంటా నేచర్ని ఆస్వాదిస్తా చిన్నంగా వస్తున్నా కదా, అందుకని వాళ్ళు కంగారు పడతా ఫోన్ చేశారు, ఏంది ఇంకా రాలేదు ఇంటికని, బయలుదేరినప్పుడు చేశావు కదా అని. అబ్బా, ఆ వీడియో మీద మోజు పడుకుంటా తీస్తే నా బండికి డ్యామేజ్ అయ్యేటట్టున్నాయి అన్ని. ఇప్పుడే లైట్లు వేసా, మబ్బు పట్టింది. రేపు లేదు లాభం లేదు, బండి మీద ఒకటి అది పెట్టేసి ఆల్రెడీ ఉంది, మనకి బద్ధకం కదా, అందులో ఎక్కిన వాళ్ళు ఎవరో ఒకరు బిగుతూ ఉంటారు బండిలో, అందుకని చెప్పి అది పెట్టడం ఆపేసా. ఫోన్ పెట్టుకునే స్టాండు బాబా యాక్చువల్గా ఇప్పుడు లైట్లు వేసే టైం కాబట్టి లైట్లు వేసాం. ఆరున్నరకి ఎడు కూడా లైట్లు వేస్తున్నాం. ఎత్తుగాలి తోలుతుంది కానీ వాన అయితే పట్టలేదు మొత్తానికి. గాలి తోలుతుంది, ఎత్తుగాలి అంతే, వాన అయితే పడలా. నాకైతే వైకుంఠపురం కాడి నుంచి ఎత్తుగాలి తోలుతా ఉంది కదా, ఎక్కడ ఊరక నాలుగు చినుకులు ఏదో చేయగడుక్కొని ఇదిలిచ్చినట్టు నాలుగు చినుకులు పడ్డాయి అద్దం మీద. ఇంకంతే, మిగతా ఏం లేదు, మామూలుగానే ఉంది. గాలి అయితే బాగా ఎదురు గాలి బాగా తోలుతుంది. ఏదంటారు గంటకి ముప్పై కిలోమీటర్ల వేగం, నలభై కిలోమీటర్ల వేగంతో గాలి అని, ఆ టైప్లో ఇది గంటకి ఇరవై కిలోమీటర్ల వేగంతో ఎత్తుందిలే. లింగాపురం. అబ్బబ్బబ్బబ్బా. అదే ఆ స్టాండ్, ఫోన్ స్టాండ్ పెట్టేస్తున్నట్టయితే ఫోన్ తన పని తను చేసుకునేది, మనం డ్రైవింగ్ మన డ్రైవింగ్లో కరెక్ట్గా ఉండేది. ఎట తోలినా తోలచ్చు. ఇప్పుడు ఓ చేత్తో ఫోన్ పట్టుకోవాలి, ఓ చేత్తో స్టీరింగ్ పట్టుకోవాలి, నిదానంగా రెండు పక్కల చూసుకుంటా తోలాలి. అద్దం మొత్తం మసక మసక కానొస్తుంది నాకైతే. ఒరే బాబు, సందుల్లోంచి బర్రని వచ్చారు ఇంట్లోకి ఏదో కనుక మనం ఇంట్లో బండి ఎక్కిస్తామే ఆ టైపులో సైడ్ సందు రోడ్డులోంచి మన ఇంట్లో పోతున్నాం అనే ఫీలింగో మరి నాకు అర్థం కాదు, నేనే వస్తున్నాను రోడ్డు మీద కానీ ఫీలింగో తెలియదు. వచ్చేవాడు లెఫ్ట్ సైడ్ తిరిగేవాడు రైట్ సైడ్ చూసుకొని రోడ్డు ఎక్కాలి. వాడు లెఫ్ట్ సైడే చూసుకొని రోడ్డు ఎక్కుతాడు, రైట్ సైడ్ వచ్చి తగిలితే మనల్ని అన్నట్టుగా ఫీలింగ్ అనమాట. మనం మెయిన్ రోడ్డుకు వస్తున్నాం, మన వెనకమాల అటు నుంచి వెళ్ళే రోడ్లో బళ్ళు వస్తున్నాయి అట్లా చూసుకుని వెళ్ళే బర్రని వచ్చేయటమే. అబ్బా, ఇది కాశీపాడు, బొలుసుపాడు, కాశీపాడు, లింగాపురం, బొలుసుపాడు ఇది, తర్వాత కాశీపాడు. మొత్తానికి ఎదురు ఎదురు గాలి దెబ్బకి బొలుసుపాడులో కరెంట్ లేదు. ఈడ కూడా బాగానే ఎత్తుగాలి తోలింది. ఏదో మూడు రోజుల్లో ద్రోణి చెప్తున్నట్టున్నాడు మొత్తానికి. మళ్ళీ చెడు వానలు పడే రోజులుగా అంతే ఉండిద్ది, ఏం చేద్దాం.
రేపు మా మేనల్లుడు తొమ్మిదో తారీఖు పెళ్ళిళ్ళు ఉన్నాయి. తొమ్మిదో తారీఖు పొద్దున పూట లగ్గాలు ఉన్నాయి ఎక్కువ. ఇప్పుడు ఏడా బొలుసుపాడు నుంచి పాపం పట్లు వర్షంలో పడ్డాయి, తడుపుని పట్లు కప్పారట్ను. ఇది మందే ఉంది మార్కెట్లో పోయి ఒక వంద రూపాయలు ఇచ్చి అన్నీ కొనుక్కొచ్చుకుంటున్నాం. కానీ ఆ పండించే రైతు మటుకి నానా ఇబ్బందులు పడుతున్నాడు. రైతు పవలు వాటిని జాగ్రత్తగా మొక్క నాటిని కాడి నుంచి కాయ చే మార్కెట్కి వెళ్ళి వాడి రైతు జేబులోకి వచ్చేదాకా, అంటే రైతుకి పది రూపాయలు, మిగతా తొంభై రూపాయలు ఆడాడ పెరుక్కుంటా ఆటోమేటిక్గా మార్కెట్లో వంద రూపాయలు అవుతుంది అది వస్తువు. బొలుసుపాడు కాసిపాడు మధ్యలో కొద్దిగా గట్టి తొలి కానొచ్చింది రోడ్డు మీద, రోడ్డు తడిసింది. అంటే లైటింగ్లో మీకు కార్ లైటింగ్లో కానొస్తుందో లేదో రోడ్డు, నేనైతే కొంచెం స్పీడ్గా వెళ్తున్నాను, రోడ్డు బాగుంది కాబట్టి. ఈడ కాసిపాడు కూడా కరెంట్ లేదు. ఏం కాసిపాడు ఊళ్ళో బళ్ళు బాటలేదని అందరు చెట్ల కింద పెట్టుకుని కూర్చున్నా. వర్షం పడుతుందని పక్క బస్ స్టాండ్ ఉంటే బస్ స్టాండ్లో కూర్చున్నారు. తాటి మట్టలు రోడ్డు మీద ఎట్టబడ్డాయి. అబ్బా చాలకి సైడు గేదెల పాడు దిక్కుండా చుట్టూరు ఫెన్సింగ్ లాగా మన ఏమంటారు వాటిని, కంప చుట్టూరు గేదెలు లటికిన చెరువులోకి ఎక్కకుండా అడ్డం వేస్తూ ఉంటారు. ఈ ఎత్తుగాలి దెబ్బకి వాటికి బాతే సపోర్ట్ ఏమి ఉండదు కాబట్టి అట్లా వేస్తారు కాబట్టి మనలో గాలికి గణం మేంచి దొర్లుకుంటా మళ్ళీ రోడ్డు మీదకి వచ్చేస్తున్నాయి. అద్దంలో వాటర్ కూడా లేవు అనుకుంటా మొత్తానికి, ఇది ఫోర్స్ కూడా కావట్లా. రేపు పొద్దున్నే వాటర్ పోయాలి, గుర్తు చేయండి. రేపు పొద్దున్నే వైపర్ వాటర్ పోయాలని మెసేజ్ పెట్టండి. పరస అబ్బా! తూర్పు గాలి తోలుతుంది పడమటకి. తూర్పు నుంచి గాలి చినుకులతో వస్తుంది. లక్ష్మీ కస్తూరి హాస్పిటల్ బోర్డు గాలికి ఇరిగి పడింది. నేమ్ బోర్డులు పెడతారు, ఎందుకు పెడతారు తెలియదు కానీ పెట్టేదాకా స్టాండర్డ్ పెడతారా అది లే. తాళ్ళూరులో కూడా కరెంట్ లేదు మొత్తానికి. ఏముండిద్దిలే, గాలికి ఆడో ఏ చెట్టు కొమ్మలో పడి ఉంటాయి వైర్ల మీద, అవి వేస్తే ట్రిప్ అవుతా ఉంటాయి. ఓకే.